ఇప్పుడైతే అహోబిలంలో నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. లోపలికి వెళ్దారండి.
ఇది అహోబిలంలో ధ్వజస్తంభము, ఏకశిల, ఒకే రాయి, ఇది ఒకే రాయి.
కోనేరు అంటే ఇది అహోబిలంలో లక్ష్మీ నరసింహ స్వామి కోనేరు. చూద్దాం రండి.
అదే
అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఒకసారి అయితే చూద్దాం రండి విగ్రహాలు.
ఇంకా కోనేరు చూసేసిన తర్వాత లోపలికైతే వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ బొమ్మలండి, శిల్పాలు అంత బాగా చెక్కున్నారు. చూస్తుంటే ఇంకా కొంతసేపు చూడాలనిపిస్తుంది. ప్రతి ఒక్క శిల్పం కానీ ఎంత బాగుందంటే అంత బాగున్నాయండి. అహోబిలంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చూడండి, ఇక్కడ ఎంత బాగున్నాయో. మండపం కూడా చాలా పాతవి అయినా కానీ చెక్కు చెదరకుండా శిల్పాలు కానీ విగ్రహాలు కానీ అంత బాగున్నాయి. ఇప్పుడైతే మనం అహోబిలంలో కొండపైన అయితే ఉన్నామండి. ఫ్రీ బస్సులు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నిత్య అన్నదాన సత్రాలు అయితే ఉన్నాయండి. భోజనానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. మేమైతే మార్నింగ్ టిఫిన్ తినేసామని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళి క్షేత్రాలను దర్శనం చేసుకొద్దాం అనేసి బయలుదేరేసాము. ఇక్కడ ఎటు చూసినా కొండలేనండి, కొండలు లోయలే ఉన్నాయి. చాలా బాగుంది ఇక్కడైతే వ్యూ అయితే సూపర్ గా ఉంది. ముందెళ్ళేసి అహోబిల నరసింహస్వామి టెంపుల్ అయితే దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడైతే ఒక వాటర్ ఫాల్స్ ఉంది, చూసాము. ఇంకా దేవుడి కాడ బొట్టు పెట్టేసుకొని కుంకుమ అయితే తీసుకున్నాను నేను. ఇంకైతే మేము పైకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాము. ఏంది కర్రలు అనుకుంటున్నారా? ఇక్కడ కొండలు రాళ్ళు అంతా ఉన్నాయి కదా, ఎక్కడానికి అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి కర్రలు అయితే మనకు రెంట్కి ఇస్తున్నారు. ఒక కర్ర వచ్చేసి 5 రూపీస్ తీసుకుంటున్నారు. మనం పైకి వెళ్ళేసి వచ్చేటప్పుడు వాళ్ళైతే ఈ కర్రలు తీసేసుకుంటారు. ఇప్పుడైతే మనం అహోబిలంలో ఉన్నాం. అహోబిలంలో కొండపైన ఉన్న క్షేత్రాలను దర్శనం చేసుకోవడానికి నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే డోలీ సౌకర్యం ఉందండి. ఈ డోలీకి ఎంత తీసుకుంటారో అడగదారండి.
ఇక్కడికైతే 600 అమ్మా, పైకైతే 4000. పైన ఇంకా 3 టెంపుల్ ఉన్నాయి, అక్కడికైతే 4000.
4000 పై లాస్ట్ దాకా అయితే 4000.
జ్వాల, వరాహ, మాలోల మూడు.
4000.
ఇది అహోబిలం గుణ.
ఇదిగోనండి, ఇవేనండి డోలీలు. ఒక డోలీని నలుగురు మనుషులు అయితే మోసుకొని వెళ్తారు. ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ క్షేత్రాలన్నీ దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ డోలీ సహాయంతో క్షేత్రాల్లో ఉన్న దేవుళ్ళన్నీ దర్శనం చేసుకొని అయితే వస్తారండి.
బరువు ఎక్కువ ఉంది, వద్దులే నా బరువు బాగా.
అయితే మనం అహోబిలంలో కొండెక్కడానికి అయితే సిద్ధం అయిపోయాము. ఏంది కర్రలు పట్టుకోవాలని అనుకుంటున్నారా? మనం కొండెక్కేటప్పుడు సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ కర్రలు అయితే రెంట్కి ఇస్తున్నారు, చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి. ఇక్కడ స్టార్టింగ్ అయితే మనం మండపం చూసాం కదా, ఇంకా మండపం దాటుకొని అయితే ముందుకెళ్ళాము. ఇంకా ఫస్ట్ టెంపుల్ వచ్చేసి శ్రీ వరాహ నరసింహస్వామి టెంపుల్ అయితే దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి శ్రీ మాలోల నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలండి. ఇటు నుంచి వెళ్తే చూడండి మెట్లు ఎంత వేటవాలుగా ఉన్నాయి, అందుకే మనకు కర్రలు సపోర్ట్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చే కొందుకు మాకు కష్టం అనిపించింది. వచ్చే వాళ్ళని అయితే అడిగాం ఇంకా ఎంత దూరం ఉందని, ఇంకా కొంచెం దూరం ఉందే వెళ్ళండి ముందుకని చెప్పారు. ఇంక మా ఆయన చూడండి ఏడు అలసిపోయాడు. హాయ్ తేజేష్, చూడండి ఎంత క్యూట్గా కూర్చో ఉన్నాడు. ఇంకా ఫైనలీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అందరం కర్రలు పట్టుకొని అయితే కూర్చున్నాం కొంతసేపు. ఇలా కూర్చొని కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత శ్రీ మాలోల నరసింహస్వామి టెంపుల్ని అయితే దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చిన తర్వాత ప్రహ్లాదుడు చదువుకున్న బడికైతే వెళ్ళాలండి. మనం అహోబిలంలో భక్త ప్రహ్లాదుడు చదువుకున్న బడి దగ్గరకైతే వెళ్తూ ఉన్నామండి. చుట్టుపక్కల కొండలు లోయలు అయితే ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందుకే మనకు సపోర్ట్గా కర్ర అయితే ఇచ్చారు, దిగడానికి ఎక్కడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. ఇంక ఫైనలీ మేమైతే భక్త ప్రహ్లాదుడు చదువుకున్న బడి దగ్గరకైతే వచ్చేసామండి. మనం భక్త ప్రహ్లాదుడు చదువుకున్న బడి దగ్గరకైతే వచ్చేసామండి. చుట్టూ కొండల మధ్యలో ఇక్కడ చూడండి ఎంత విశాలంగా ఉందో ప్లేసు. భక్త ప్రహ్లాదుడు ఇక్కడే చదువుకునేవాడు. గుహ కూడా ఉంది, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ పైనుంచి వాటర్ అయితే పడుతూ ఉన్నాయండి. మేము నడిచి వచ్చి అలసిపోయామని చెప్పేసి దాహం వేసి ఇక్కడైతే పైనుంచి పడుతున్న వాటర్ అయితే తాగుతూ ఉన్నాము. చాలా బాగున్నాయి. రామాయి నువ్వు కూడా తాగుదు అని చెప్పి మా ఆయన అయితే పిలిచాడు. సరే నేను వస్తూ ఉన్నాను వాటర్ తాగుదామని చెప్పేసి. ఇక్కడ పైనుంచి పడే వాటర్ అయితే చాలా బాగున్నాయండి, చాలా ప్యూర్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇక్కడ చూడండి, భక్త ప్రహ్లాదుడు చదువుకున్న బడి దగ్గరకు వచ్చి అయితే విష్ణు భక్తులు కూడా చదువుకుంటున్నారండి. మనం భక్త ప్రహ్లాదుడి బడిని చూద్దామండి. ఇదేనండి భక్త ప్రహ్లాదుడి స్లేటు. దీని మీదే ఆయన ఓం నమో నారాయణ అని రాసేవాడు. అక్కడక్కడ మనకు అక్షరాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మనమైతే ఈ పలక మీద అయితే మనం నడిచి వెళ్తూ ఉన్నాం. గుహ చూద్దాం రండి. గుహ లోపలికైతే వెళ్దాము. లోపలికైతే వెళ్ళలేదు, తాళం వేస్తున్నారు. బయట నుంచి అయితే చూద్దాము. ఇక్కడి నుంచి అయితే పైకి వెళ్ళాలి. చూడండి ఎలా ఉందో పైన గుహ కాడికి వెళ్ళడానికి మనకు దోవ అయితే ఇలా ఉంది. ఇప్పుడు మనం భక్త ప్రహ్లాదుడి బడి అలాగే గుహ చూసాం కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్నారే కానీ లైక్లు అయితే చేయటం లేదు, ఇంత కష్టపడి వీడియో చేస్తున్నా కానీ. ఇదిగోండి భక్త ప్రహ్లాదుడి గుహ. దీంట్లో 5 మందే పడతారు.
మమ్మీ కొండల్లో నీళ్ళు మమ్మీ.
కొండల్లో
అహోబిలం వచ్చాం మేము. భక్త ప్రహ్లాద చదువుకున్న స్కూల్కి వచ్చాం మమ్మీ. ఇగో లాలా వస్తామని పట్టాము.
అహోబిలం వెళ్ళి భక్త ప్రహ్లాదుడు చదువుకున్న బడి అలాగే గుహ అన్ని చూసాం కదా. ఇదిగోండి మా బ్యాచ్ చూడండి. ఒకసారి అందరూ హాయ్ చెప్పండి. హాయ్ అందరికీ హాయ్. మేమైతే ఇక్కడ అన్ని ప్లేస్లు అయితే చూసేసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరేసామండి. కిందకైతే వస్తూ ఉంటే ఇక్కడ ఇద్దరు సాధువులు అయితే కనిపించారు. వాళ్ళకి డబ్బులు ఇస్తే మీరు చల్లగా ఉండమ్మా అని చెప్పేసి వాళ్ళైతే ఆశీర్వదించారు. ఇలా చేయడం వల్ల మనకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుందండి. మేము అహోబిలంలో కొండలెక్కి టెంపుల్స్ చూడడానికి వెళ్ళాం కదా. అక్కడైతే మాకు వెళ్ళే మార్గంలో ఉయ్యాలైతే కనిపించిందండి. చూద్దాం రండి. చెట్టుకే ఉయ్యాలుంది. తేజు భలే క్యూట్గా ఊగుతున్నాడు కదా. ఇంకైతే మనం చిన్నపిల్లలం అయిపోయి అక్కడ ఉయ్యాల్లో కూర్చొని అయితే కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నాము. ఉయ్యాలంటే ఎవరికి ఇష్టం ఉండదండి. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. అహోబిలంలో కొండపైన ఉన్న టెంపుల్స్ కొన్ని చూసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా షాపింగ్ చేద్దామని అయితే వచ్చేసామండి. ఆడవాళ్ళంటే షాపింగ్ చేయకుండా ఉంటారండి. ఆడవాళ్ళు అయితే షాపింగే. ఇంకా అయితే షాపింగ్ అయితే చూస్తూ ఉన్నాము. ఇక్కడ దేవుడు అయితే అచ్చులు ఉన్నాయి. ఇక్కడ చాలా బాగున్నాయి. అన్ని రకాల అచ్చులు అయితే ఉన్నాయి. అన్ని దేవుళ్ళ బొట్లు ఇక్కడ ఫొటోస్ అన్నీ ఉన్నాయండి. ఇంకా దేవుడి ఫొటోస్ అన్నీ చూసాము. ఇంకా బ్యాంగిల్స్ అయితే చూడండి, రకరకాల బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, భలే ఉన్నాయి వెరైటీస్ అయితే చాలా బాగున్నాయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi friends, అహోబిలంలో కొండపైన ఉన్న టెంపుల్స్ అయితే చూసుకొని కిందకైతే వచ్చామండి. ఇక్కడికి వచ్చి నిత్య అన్నదానం సత్రం, ఇది ఎగువ అహోబిలంలో ఉందండి. ఇక్కడైతే ఎప్పుడు అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. అన్నానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. మనమైతే భోజనం అయితే చేసేసాము. ఇక్కడ భోంచేసిన వాళ్ళు కూడా డొనేషన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి భోజనం చేసేసి బస్ అయితే ఫ్రీ బస్ ఉన్నింది, ఇంకా బస్ ఎక్కేసి కిందకైతే వస్తూ ఉన్నామండి. అహోబిలం టూర్ అయితే చాలా బాగా జరిగిందండి ఫుల్. ఓకేనా, ఇంకైతే బస్ దిగేసి మా టెంపో దగ్గరికి అయితే వెళ్ళే ముందుగా ఇక్కడైతే జాంకాయలు కనిపించాయి. ఇంకైతే ఇక్కడ జాంకాయ తీసుకొని ఉప్పు కారం వేసుకొని తింటూ ఉన్నాం. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంకైతే అహోబిలం టూర్ అయితే పూర్తయిందండి. Thank you.